హాయ్ గైస్, ఎట్లున్నారు అందరూ? బాగున్నారా? నేను మీకు ఈరోజు చూపి వీడియో ఏంటంటే మా విలేజ్ అంగన్వాడీ సెంటర్. నేను ఈరోజు అంగన్వాడీ సెంటర్కి వచ్చిన. చూడండి, ఇది మా అంగన్వాడీ సెంటర్. ఒకసారి ఫస్ట్ మా అంగన్వాడీ సెంటర్ మొత్తం టోటల్గా నీకు రూమ్ ఉంటుంది చిన్నది, చూపిస్తా. ఇక వీళ్ళు మా మేడమ్స్, ఇక మా అంగన్వాడీ మేడం వర్క్ చేస్తుంది. ఏదో చార్ట్స్ ప్రోగ్రామ్ ఉందట. ఇవి ఇవన్నీ చూడండి, ఇవన్నీ చార్ట్స్ పిల్లలు చదువుకోవడానికి ఏబిసిడీల చార్ట్లు, ఇప్పుడు పిల్ల తల్లులకు ఎట్లా ఏంటిది అన్నది అన్నీ చార్ట్స్ రూపంలో ఇక్కడ పెట్టారు. ఈ పిల్లలకు వెయిటింగ్ మిషన్ వేయింగ్ చేయడానికి. మా అంగన్వాడీ మేడం ఒక గిఫ్ట్ రెడీ చేసిందట పిల్లల కోసం. బయట రెయిన్కి తడుస్తున్నాయి చెప్పులని చిన్న చెప్పుల స్టాండ్ చేసింది. ఇక్కడ అందరికీ పాలు డబ్బాలు అవి వస్తాయి కదా, వీటితోటి చేసిందంట. మా పిల్లలు వీళ్ళు వెనకాల ఉన్నాయి బాలామృతం మిల్క్ బాక్సెస్. ఇక వీళ్ళు మా పిల్లలు. ఈరోజు వర్షం కారణంగా స్ట్రెంత్ చాలా తక్కువ ఉన్నారు. టెన్ డేస్ నుంచి మా విలేజ్లో ఒకటే వాన, ఎంత అంటే అంత కొడుతుంది. చూడండి బుడ్డోడు హాయ్ చెప్తాండు. ఈ బాబు టూ లీటర్స్ బాటిల్ పట్టుకొని వచ్చిండు స్కూల్కి. ఎందుకురా చిన్న అంటే, ఆంటీ వాటర్ is over, మొత్తం తాగేసా అని చెప్తాండు. ఇక వీళ్ళు హాయ్ చెప్తాండ్రు. మా మేడం గారు పిల్లల కోసమని జనవరి ఫిబ్రవరి అని ఇలా రెడీ చేశారు. ఈ చాట్ పట్టుకుందామే మా విలేజ్ ఆశ. ఈ బాబు చాలా యాక్టివ్గా ఉన్నాడు. ఎంత యాక్టివ్ ఉన్నాడు అంటే అవి చూడండి, అవి చూడండి. పడతావురా బాబు అంటే కూడా వినకుండా ఒకటే గెంతులు వేస్తూనే ఉన్నాడు లేడి పిల్లలాగా. అవి చూడండి ఎట్లా ఎంత క్యూట్ క్యూట్గా ఉన్నారో పిల్లలు, ఎంత యాక్టివ్గా ఉన్నారో. ఇప్పుడు వీళ్ళకి ఆల్రెడీ బాయిల్డ్ ఎగ్ పెట్టారు. మేము వచ్చేసరికి వీళ్ళకి ఎగ్ పెట్టేసిండ్రంట. ఆల్రెడీ ఫుడ్ కూడా కుక్ అయిపోయింది, బాగా హాట్గా ఉంది. కూల్ అయినాక కొంచెం అయినాక ఒక వన్ అవర్ వరకు తింటామని చెప్పారట పిల్లలు. ఇప్పుడే వద్దన్నారు, అందుకోసమనే ఇవాళ దాకా ఏబిసిడీలు పెట్టించిర్రు, దిద్దిపిచ్చిర్రు. అన్నీ అయిపోయిన తర్వాత ఇక ఆడుకుంటారు. మేము వెళ్ళినామని మాతో అవి చూడండి ఎట్లా ఆడుకుంటారో. అంగన్వాడీ స్కూల్ అంటే ఇప్పుడు సిటీస్లల్లో పెద్ద పెద్ద కంపెనీస్లలో జాబ్ చేసే వాళ్ళ పిల్లలకు ప్లే స్కూల్ ఎట్లనో, మా పల్లెటూర్లల్లో అంగన్వాడీ స్కూలే ప్లే స్కూల్. ఇదివరకు దాకా బాబు గంతులేస్తా అంటే వాడిని చూసి ఇన్స్పిరేషన్ అయిపోయి ఈ బాబు కూడా పాపం ఫల్టీలు కొట్టడానికి చాలా ట్రై చేస్తాడు, కానీ కొట్టలేకపోతాడు. ఎందుకంటే కొంచెం కాళ్ళు పొడవున్నాయి. ఈ చిన్న కూడా ఆఖరుకు చూడండి, ఈ పిల్లలు దేవుళ్ళతోటి సమానం. వాళ్ళ దగ్గర నుంచి మనం చాలా నేర్చుకోవచ్చు. అవి చూడండి ఎంత కల్మషం లేని నవ్వులు వాళ్ళవి, ఎంత మంచి ఉంటుంది. ఎటువంటి సాడ్ సిచ్యువేషన్ అయినా హ్యాపీగా మార్చగలిగే గొప్ప వ్యక్తులు ఎవరంటే వాళ్ళు చిన్నపిల్లలు.
అది చూడండి ఎంత మంచిగా ఆడుకుంటారు. ప్లేస్ ఇప్పుడు వీళ్ళకి మంచిగా గవర్నమెంట్ కూడా మంచి ఫుడ్ ప్రొవైడ్ చేస్తుంది. వీళ్ళకి ఎగ్, మధ్యాహ్నం మంచిగా లంచ్, ఈవినింగ్ స్నాక్స్, ఇట్లా ఫోర్ ఓ క్లాక్ అట్లా స్నాక్స్ అన్నీ ప్రొవైడ్ చేస్తుంది. మీ విలేజ్లో కూడా అంగన్వాడీ సెంటర్ ఉంటే ఖచ్చితంగా మీ పిల్లల్ని పంపించండి. ఇంటి దగ్గర ఉండి సెల్లుతోటి ఆడుకుంటూ ఇరవై నాలుగు గంటలు వాళ్ళ వాళ్ళ పనుల వాళ్ళు ఉండకుండా, వాళ్ళకి సెల్లులు ఇవ్వకుండా ఇట్లా అంగన్వాడీ సెంటర్లకు అటు ఇటు పంపించారు అనుకో, వాళ్ళు కూడా తోటి పిల్లలతోటి ఆడుకోవడం వల్ల ఏంటంటే యాక్టివ్ ఉంటారు, తెలియని విషయాలు కూడా కొన్ని తెలుసుకుంటారు. వాడు చూడండి జేబులో చేయి పెట్టుకున్నాడు, ఎంత లాగినా వస్తలేదు అది. జంప్ చేస్తా జంప్ చేస్తా అని అప్పటి నుంచి ట్రై చేస్తాండు. ఇక ఆఖరికి డొమ్మర గంట ఎత్తాను, ఇక డొమ్మర గంట ఎత్తాండు. అరే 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 పడతావు మెడలు చూడండి. అయినా కూడా పట్టు విడవని విక్రమార్కులకి వేసేసిండు. రైట్, అనుకుంటే సాధించింది ఏం ఉండదు. అవి చూడు హీరో లెక్క చేతులు మీదికి పెట్టేస్తాడు, మళ్ళీ ట్రై చేస్తాడు. గవర్నమెంట్ ఇప్పుడు అంగన్వాడీ స్కూల్ అని కూడా మళ్ళీ థర్డ్ క్లాస్ దాకా చేసి వీడు ఏ వేసేసిండు ఆల్రెడీ. చూడండి పిల్లలు ఎంత యాక్టివ్గా ఉన్నారా. వద్దురా మెడలు వస్తాయి వద్దురా అంటే కూడా వినకుండా మళ్ళీ మళ్ళీ పోతాండు. అవి చూడండి చాలా యాక్టివ్గా ఉన్నారు మా పిల్లలు. చూడండి ఎంత బాగున్నారు యాక్టివ్గా, చాలా ముద్దొస్తుంది వీళ్ళని చూస్తే. ఇక్కడికి వచ్చినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. మీ అందరు కూడా పిల్లలు ఇట్లా చూడండి కలిసిమెలిసి మంచిగా ఆడుకుంటూ ఉంటే ఏమవుతుందంటే ఎటువంటి డిసీజ్ లేకుండా మంచిగా ఆరోగ్యంగా ఉంటారు. ఇంటికాడ అల్లరి కూడా తక్కువ చేస్తారు. మీకు మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక మా పిల్లలందరూ బాయ్ చెప్తాండు. అందరికీ బాయ్.